హాయ్ హలో అండి, welcome to my channel. మా ఇంటి దగ్గర ఎంత గట్టిగా వర్షం వచ్చిందంటే ఒక చెట్టు కూడా ఇరిగిపోయింది, అక్కడ మీరు చూడొచ్చు.
అవలా ఇంకా.
తర్వాత కొంచెం సేపు నాకు వడగళ్ళు పడ్డాయి, మీరు చూడొచ్చు. ఇక్కడ చూడండి చూడండి ఎన్ని వడగళ్ళు పడుతూనే ఉన్నాయి. చాలా గాలితో వర్షం పడింది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఒక చెట్టు అయితే చెట్టు కూడా విరి విరిగిపోయింది.
ఏ చూపి రాము.
అదిగోండి, అక్కడ మీరు చూడొచ్చు, ఒక ఇంటి ముందు, మా ఇంటి ముందు ఒక చెట్టు విరిగిపోయింది, ఒక పూల చెట్టు.
ఐదు చూడు ఎన్ని పడ్డాయో వడగళ్ళు.
మా తమ్ముడు నేనైతే చాలా ఎంజాయ్ చేసాము. వడగళ్ళన్నీ ఏరుకుంటున్నాము, మంచిగా ఎంజాయ్ చేసాము. Thank you for watching.